వందల తొంభై ఐదులో అమెరికా దేశంలో మెల్ గిబ్సన్ అనే ఒక డైరెక్టర్ ఉన్నారు, సినిమా డైరెక్టర్. ఆయన బ్రేవ్ హార్ట్ అని సినిమా తీశారు. ఆ బ్రేవ్ హార్ట్ సినిమా ఎంత సంచలనమైంది అంటే ప్రపంచమంతటిలో చాలా బాగా ఆడింది. ఇంకా చాలా అవార్డ్స్ కూడా గెలుచుకుంది. గ్రామీ అవార్డ్స్ అని ఇంటర్నేషనల్ అవార్డ్స్లో ఫేమస్ అవార్డ్స్ దగ్గర దగ్గరగా పదహారు రంగాలలో అవార్డ్స్ గెలుచుకుంది. ఈయనకి విపరీతమైన పేరు వచ్చింది మెల్ గిబ్సన్కి. ఆయన అందరూ గుర్తుపట్టడం మొదలుపెట్టారు, సన్మానం చేయడం మొదలుపెట్టారు, చాలా చేశారు. ఈయనకి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అదే పెరిగింది. బాగా పెరిగి రకరకాల అలవాట్లకు లోనైనాడు. ఇక తెలిసిన విషయమే, ఉన్నత స్థితికి వెళ్ళినప్పుడు మానవుని యొక్క కళ్ళు ఇక్కడ ఉండవంట. ఎక్కడ ఉంటాయంట? పైకి వెళ్తాయి. ఎదురుగా ఉండాల్సిన కళ్ళు పైకి వెళ్తాయి కదా, నెత్తికి ఎక్కుతాయి. అప్పుడప్పుడు అంట కదా, అరే నీ కళ్ళు నెత్తికెక్కినీరా అంటాం కదా. మెల్ గిబ్సన్ కళ్ళు కూడా నెత్తి మీదకి వెళ్ళినాయంట. విచ్చలవిడితనానికి అలవాటు పడ్డాడు, సంపాదించిందంతా పోగొట్టుకున్నాడు. ఎంతగా పోగొట్టుకున్నాడంటే అప్పులు తీర్చలేక ఆస్ట్రేలియా దేశం పారిపోయి అక్కడ ఒక హోటల్ తీసుకుని ఆ హోటల్లో గన్తో కాల్చుకొని చచ్చిపోదాం అనుకున్నాడు. ఆ ఉన్నటువంటి ఆ వెయిటర్కి పిలిచి చెప్పాడు, నా గది బయట ఒక బోర్డు పెట్టండి, ఏంటంటే don't disturb me for two days, రెండు రోజుల వరకు నన్ను ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఆ ఆ బోర్డు పెట్టి ఎవరు మేనేజ్మెంట్ కూడా చెప్పండి, ఇటుగా ఎవరు వచ్చినా కూడా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఒక బోర్డు కూడా పెట్టించుకున్నాడు. నచ్చింది తెప్పించుకున్నాడు. చివరి రోజు కదా చచ్చిపోదాం అనుకుంటున్నాడు, బాగా తిందాం అనుకున్నాడు, తిన్నాడు, చేయాలనుకున్నవన్నీ చేసేసాడు, అయిపోయింది. సో తన రివాల్వర్ తీసుకొని కాల్చుకొని చచ్చిపోదాం అనుకున్నాడు. ఇది పరిస్థితి బాగానే ఉంది. ఆ హోటల్లో ఆ రివాల్వర్ ఏదైతే ఉందో ఆ ఉన్నటువంటి ఆ సరుకుని తను బయటికి లాగినప్పుడు రివాల్వర్ చేతికి వచ్చింది. పైగా ఆ హోటల్లో ఉన్న వారికి ఒక లక్షణం ఉంది, ఏంటంటే మేనేజ్మెంట్ ఏం చేస్తుందంటే యోహాను సువార్త అంటే న్యూ టెస్ట్మెంట్లో యోహాను సువార్త అనే బుక్ను కూడా ప్రతి ఆ రూమ్లో పెడతారు. ఎవరైనా దేవుని వాక్యం చదవాలి అనుకుంటే వాళ్ళు చదువుతారు అని. ఈయన ఈ డ్రాయర్ లాగినప్పుడు గన్నుతో పాటుగా ఆ వెనక ఉన్నటువంటి బైబిల్ కూడా అలా వచ్చింది. అట్ట చూశాడు, ఇదేదో చాలా బాగుంది, క్రిస్టియన్ బుక్ లాగా ఉంది అనుకున్నాడు. ఎటు చచ్చిపోతూ పోబోతున్నాను, చదివి చచ్చిపోదాం అనుకున్నాడు. ఎటు చావాలని mentally, physically, intellectually decided. So problem ఏంటి, చదివి చచ్చిపోదాం అనుకున్నాడు. బాగానే ఉంది. ఆయన చదువుతూ ఉన్నప్పుడు యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో రాయబడిన మాట ఆయనను ఆలోచింపచేసింది. ఏంటంటే నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవమునకు పాత్రుడవుతాడు. ఒకవేళ నా యందు విశ్వాసం ఉంచి వాడు చనిపోయినా వాడు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు అనే మాట ఆయన పట్టుకుంది. అదేంటి, యేసుక్రీస్తు వారిని విశ్వసించడం ద్వారా మరల మరణము నుండి జీవములోనికి ఎలా దాటుదా అనే ఆలోచన వచ్చింది. ఆ ఉన్న న్యూ టెస్ట్మెంట్ మొత్తం చదివాడు. ఆయనకి ఇంకో తలంపు కూడా వచ్చింది. ఏంటంటే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు, యేసుక్రీస్తు వారు ఏం చేశాడు, ఏం చేసి ఆయన వెళ్ళాడు, ఏం చేయబోవడానికి ఆయన రానై ఉన్నాడు అనేది ఆయన చదివాడు. ఇంకా ఆయనకు తలంపు వచ్చింది. ఏంటంటే యోహాను సువార్తలో చివరి రెండు అధ్యాయాలు ఏవైతే ఉన్నాయో, అంటే యేసుక్రీస్తు వారు చనిపోబోయే ముందు పన్నెండు గంటల లోపు ఏం జరిగిందో దాన్ని చక్కగా టెక్స్ట్ వైజ్గా రాశాడు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అని సినిమా తీశాడు. ఈ ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అన్ని భాషలలో, ప్రపంచంలో ఉన్న అన్ని భాషలలోకి అది తర్జుమా చేయబడింది. ఆశ్చర్యం ఏంటంటే దాన్ని ముప్పై ఒక్క మిలియన్లకి తను తీస్తే అది ఆరు వందల ముప్పై ఆరు మిలియన్ డాలర్స్ని సంపాదించి పెట్టింది. ఆ ఈ మెల్ గిబ్సన్ ఏమంటాడంటే, ఆ రోజున చచ్చిపోదామని డిసైడ్ అయ్యాను, కానీ నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు నా కోసం ఉన్నాడు అని తెలుసుకున్నాను. అంటే నన్ను రక్షించడానికి ఒక ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, నన్ను నిత్య జీవంలోనికి తీసుకువెళ్ళడానికి అని మెల్ గిబ్సన్ నమ్మి తర్వాత యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఇక్కడ మీకు ఒక టైటిల్ కూడా కనిపిస్తూ ఉంది. ఏముంది ఇక్కడ? నేడు ఆ చదవండి, రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. క్రిస్మస్ అంటే వేడుక కాదు, క్రిస్మస్ అంటే లేకపోతే ఇంకా ఏమీ కాదు, కానీ ఎవరి హృదయాల్లో యేసుక్రీస్తు వారు జన్మిస్తారో అదే నిజమైన క్రిస్మస్. ప్రియ దేవుని బిడ్డ, ఈ సాయంకాల సమయంలో నీ హృదయపు తలుపులు తెరిచి సర్వోన్నతుడైన దేవుని నీ హృదయంలోనికి ఆహ్వానిస్తే, అంటే నీలో యేసు పుడితే అదే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అనగా సంతోషం. సంతోషం ఇవ్వడానికే దేవుడు వచ్చాడు, బాధ పెట్టడానికి కాదు. దేవుళ్ళో కులం లేదు, దేవుళ్ళో మతం లేదు, దేవుళ్ళో వర్ణం లేదు, దేవుళ్ళో వర్గం లేదు. ఈడు ఆ ఊరు చివరోడ్రా, ఈడు ఊరు మధ్యోడ్రా అనే అంతరాలు కూడా దేవునిలో లేవు. దేవుడు అందరికీ దేవుడు, అందరినీ చూస్తున్న దేవుడు, అందరినీ ప్రేమిస్తున్న దేవుడు. ఈ రాత్రికాల సమయంలో నీ హృదయంలో పుడితే అదే నిజమైన క్రిస్మస్. ఇక్కడున్న, చూస్తున్న, వింటున్న ప్రతివాని హృదయంలో గొప్ప సంతోషం, సర్వోన్నతుడైన దేవుడిచ్చే సంతోషం ఈ రాత్రి పుట్టాలని కోరుకుందాం. మన మధ్య మంచి దైవజనులు ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు రాజకీయాల మాటలు వినుండొచ్చు, లేకపోతే జబర్దస్త్ మాటలు వినుండొచ్చు, పోకిరి మాటలు, సినిమా మాటలు వినుండొచ్చు, కానీ ఇవి దేవుని మాటలు, ఇవి దేవుని మాటలు. ఈ మాటలు నీకు మేలు చేస్తాయి, ఈ మాటలు నీ కుటుంబాన్ని బాగు చేస్తాయి, ఈ మాటలు నిన్ను ఆశీర్వాదకరమైన మార్గంలో నడిపిస్తాయి. అట్టి సర్వోన్నతుడైన దేవుని యొక్క క్రిస్మస్ సంతోషం మనకును మన కుటుంబాల్లోనూ దేవుడు నింపునుగాక. ఆమేన్ చెప్దామండి.